నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
వైసీపీకి చెందిన ముఖ్య నేత రాజ్యసభ సభ్యుడు త్వరలో పార్టీ మారబోతున్నారా? ఆల్రెడీ టీడీపీ అధ్యక్షుడు సీఎం chandrababu తో మంతనాలు జరిగాయా? జగన్కు అత్యంత సన్నిహితుడని పేరున్న ఆ నేత మీద పార్టీ మార్పు ప్రచారం ఎందుకు జరుగుతోంది? నిప్పు లేకుండానే పొగొచ్చిందా, లేక నిజంగానే సంథింగ్ సంథింగ్ ఉందా? ఇంతకీ ఎవరా వైసీపీ ముఖ్యుడు? ఏంటైనా మార్పు మ్యాటర్స్?
రేపల్లె ప్రాంతంలో తిరుగులేని నాయకుడిగా పేరున్న మాజీ మంత్రి, ప్రస్తుత వైసీపీ రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ సొంత పార్టీకి బై బై చెప్పే ఆలోచనలో ఉన్నట్టు జోరుగా ప్రచారం జరుగుతోంది. పక్క పార్టీ అధినేతతో మంతనాలు కూడా నడుస్తున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. కొందరైతే ఇంకో నాలుగడుగులు ముందుకేసి ఇంకేముంది, అసలు అంతా అయిపోయింది, కండువా మార్చేయడమే మిగిలుంది, అందుకోసం మోపిదేవి ముహూర్తాలు కూడా చూసేసుకుంటున్నారంటూ తెగ మాట్లాడేసుకుంటున్నారట. ముఖ్యమంత్రి chandrababu తో మోపిదేవి హైదరాబాద్లో భేటీ అయ్యారని కూడా వాళ్లే ప్రచారం చేస్తున్నారన్నది రేపల్లె టాక్. నిప్పు లేకుండా పొగొచ్చిందా? అసలు ఈ టాక్ ఎలా బయటకొచ్చిందయ్యా అంటే ఎన్నికలకు ముందు జరిగిన వ్యవహారాలే కారణమన్నది కొందరి సమాధానం. రేపల్లె ప్రాంతంలో మంచి మాస్ లీడర్గా పేరున్న మోపిదేవి వెంకటరమణను కొంతకాలంగా పట్టించుకోవడం మానేసిందట వైసీపీ అధిష్టానం. దీంతో తీవ్ర మనస్తాపం చెందిన మోపిదేవి పార్టీ మార్పు ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. తీర ప్రాంతంలో ఇన్నాళ్లు ఒక లెక్క, ఇప్పుడొక లెక్క అంటూ కొత్త లెక్కలకు తెరతీస్తున్నారట ఈ ఎంపీ. నిజానికి తీర ప్రాంతంలో వైసీపీకి ఏ సమస్యొచ్చినా ట్రబుల్ షూటర్గా నిలిచే మోపిదేవి ఇప్పుడు తానే ట్రబుల్లో పడ్డారని, అందుకే ఆలోచన కూడా మారుతోందన్నది ఆయన అనుచరగణం చేస్తున్న ప్రచారం. 2014, 2019 ఎన్నికల్లో ఓడిపోయారు మోపిదేవి. అయినప్పటికీ వైసీపీకి వీర విధేయుడుగానే ఉన్నారు. అందుకే 2019లో ముందు మంత్రిగా బాధ్యతలిచ్చినా తరువాత పక్కన పెట్టేసి రాజ్యసభకు పంపింది అధిష్టానం. కానీ ఆయనకు ఆ పోస్టు అస్సలు ఇష్టం లేదట. తాను మాస్ నాయకుడిగా గ్రౌండ్ లెవెల్లో ఉండాలి, కానీ రాజ్యసభ పేరుతో ఢిల్లీ వెళ్లడం ఏంటని చాలాసార్లు పార్టీ నాయకుల దగ్గర అన్నారట. అలాగే అసలు రాజ్యసభ సీటు తీసుకోవడం వల్లే 2004లో రేపల్లె సీటు కోల్పోవలసి వచ్చిందన్నది ఆయన ఫీల్ అవుతున్నట్టు తెలిసిందే. దీనికి తోడు 40 ఏళ్ల సీనియారిటీని కాదని సర్పంచ్ పదవికి కూడా అర్హత లేని ఓ వ్యక్తికి రేపల్లె టికెట్ ఇచ్చారంటూ మండిపడుతున్నట్టు చెప్పుకుంటున్నారు. అలాగే పార్టీ అధినేత జగన్ ఆలోచన విధానంతో ఎంపీ ఏకీభవించలేకపోతున్నారని, అందుకే ఆలోచన కూడా మారుతోందన్న ప్రచారం ఉంది. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల టైంలో తన కొడుకు రాజీవ్కు రేపల్లె సీట్ అడిగితే నిర్మోహమాటంగా లేదు పొమ్మన్నారని, దాన్ని మోపిదేవి అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారన్నది ఆయన సన్నిహితుల మాట. అందుకే పార్టీతో తాడో పేడో తేల్చుకోవాలని ఎన్నికలకు ముందే డిసైడ్ అయ్యారన్నది ఇన్సైడ్ టాక్. అయితే ఈ టైంలో ఎందుకని కొందరు శ్రేయోభిలాషులు చెప్పడంతో ఆగారని, ఇక మీదట ఆగే ప్రసక్తే ఉండబోదని ఎంపీ సన్నిహితుల నుంచి అందుతున్న సమాచారం. దీంతో మోపిదేవి ఎప్పుడు పార్టీ మారతారు, chandrababu తో హైదరాబాద్లో భేటీ అయ్యింది నిజమేనా అంటూ రకరకాల చర్చలు జరుగుతున్నాయి నియోజకవర్గంలో. రాజ్యసభ సభ్యుడిగా ఉన్న వెంకటరమణ టీడీపీలోకి వస్తే ప్రస్తుతం ఎమ్మెల్సీ ఇచ్చి ఆ తరువాత నియోజకవర్గాల పునర్విభజన జరిగాక ఒక ఎమ్మెల్యే సీటు ఇస్తామని ఆఫర్ చేసినట్టు ప్రచారం జరుగుతోంది. పార్టీ మార్పు కూడా ఎంతో దూరంలో లేదు, వారం 10 రోజుల్లో నిర్ణయం ఉండవచ్చని కూడా జోరుగా ప్రచారం జరుగుతోంది. మరి ఇదంతా ఉత్తుత్తి ప్రచారమేనా లేక నిజంగానే మోపిదేవి నిర్ణయం తీసుకుంటారా అన్నది కొద్ది రోజుల్లో తేలిపోతుంది.